హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఈ సాయంత్రం పూట పక్షుల అరుపులు వినిపిస్తున్నాయి, నిశ్శబ్దంగా వినండి. నేనైతే అవి కోయిల అనుకుంటున్నాను, నాకైతే అసలు కనిపించట్లేదు. ఇంటి ముందు మొక్కల్లో నేను లోపల నుంచి వింటున్నాను, చూస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. ఇది మీకు ఏమైనా, ఇది నేను కోయిల అరుపు అనుకుంటున్నాను. తర్వాత రకరకాల చిన్న చిన్న పిచ్చుకలు ఆ చెట్లల్లో ఉండి అరుస్తూ ఉన్నాయన్నమాట. ఇంటి ముందు మొక్కలు ఉంటే అంత బా, మొక్కలు కదండి చెట్లు ఉంటే అంత బాగుంటుంది కదా. ఆ గుంపులో ఎక్కడో ఉండి అరుస్తూ ఉన్నాయి. అది అరుస్తూ ఉంటే దాని వెనక చిన్న చిన్న పిచ్చుకలు కూడా అరుస్తూ ఉన్నాయి. చూడండి, వినిపిస్తున్నాయా మీకు? ఆ తర్వాత నేను మళ్ళీ టెర్రస్ మీద ఏమైనా కనిపిస్తుందేమో అని ఆ గుంపులో ఎక్కడో అరుస్తున్నాయండి. చూడండి, చిన్న చిన్న పిచ్చుకలు వెతుకుతూ ఉన్నాయన్నమాట, ఎక్కడ కూర్చుందా అని చెప్పేసి. మా ఇంటి ముందు మామిడి మొక్క అది. ఆ గేట్ మీద బట్టలు ఉన్నాయి కదా, అవి బండ్లు బండ్లు తుడుచుకునేవి. ఈసారి మా మామిడి చెట్టు ఒక కాయ కూడా కాయలేదన్నమాట. టెర్రస్ మీదకి వచ్చాను మొక్కలకు నీళ్లు పోసుకుంటూ. నాలుగు రోజులు అన్నమాట ఇంట్లో లేకపోవడం, చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి పైకి వచ్చాను. ఇది క్లీన్ చేసుకోమని మా వాళ్ళ గోల. అదండి కాల్చి బూడి చేయగా మిగిలినాయి అన్నమాట. వీటన్ని ఈ క్లాత్ ఇంకా తీసేయలేదు, వీటిని తీసేయాలి, కొద్దిగా క్లీన్ చేసుకోవాలి.
ఇంత దగ్గర దగ్గరగా ఉన్నాయి మిల్లీ బగ్స్ తొందరగా అటాక్ అవుతాయి. కనకాంబరాలు, మార్నింగ్ గ్లోరీ. ఇంకా దీంతో వాటర్ పోస్తున్నానండి, అందుకే మీకు కెమెరా కనిపిస్తుంది, చూపిస్తున్నాను అన్నమాట. పక్షుల అరుపులు వినిపిస్తున్నాయి నాకు. టెర్రస్ పైకి వచ్చాను. అలోవెరా దాన్ని పడేయడానికి ఇష్టం లేక అది నీళ్ళల్లో పెట్టాను అనమాట. అదొక కుండీలో పెట్టాలి. అన్నీ మట్టి మిశ్రమం అంతా.